హలో ఫ్రెండ్స్, కార్తీక మాసంలో దీపం ఎలా పెట్టాలి అనేసి ఈ వీడియో చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుందండి. ముందుగా ఎక్కడ దీపం పెట్టాలన్నా క్లీన్ చేసి ముగ్గు వేయాలండి. తర్వాత ఇలా ఆకు విస్తరాకైనా ఇలా ఆకైనా పేపర్ ప్లేట్ అయినా పరుచుకొని పసుపు కుంకుమ మధ్యలో ఉంచి ఇలా రెండు తమలపాకులు పెట్టి పసుపు గణపతిని పూజించాలండి. చిన్న పసుపు గణపతి చేసి కుంకుమ, పసుపు, గంధము, అక్షింతలు, పుష్పము, వక్కలు, ఇలా వస్త్రము సమర్పించాలండి. ఇవన్నీ పంచోపచార పూజలండి. నైవేద్యంగా ఎండు ఖర్జూరాల్ని సమర్పించాలి. గణపతి పూజతోనే స్టార్ట్ చేస్తాం కదా ఎంత పెద్ద పూజ అయినా. ఆ తర్వాత మధ్యలో పసుపు కుంకుమ పెట్టాం కదా, అక్కడ 3 పిడికిళ్ళు బియ్యం వేయాలండి. బియ్యం అలాగే ఎత్తి వేసేయకూడదు, పిడికిలతో జాగ్రత్తగా పక్కన పడకుండా 3 పిడికిళ్ళు ఇలా వేయాలండి. ఇలా బియ్యం పైన దీపం పెట్టాలి. ఈ విధంగా కరెక్ట్గా చదును చేసుకొని పిండి ప్రమిదను మధ్యలో ఉంచి పసుపు కుంకాలతో అలంకరించాలి. ఇక చుట్టూ నేను ఉసిరి దీపాలు పెడదామని ఉసిరికాయలు పెట్టాను. మనము ఒత్తులు ఇంట్లోనే ఇలా నెయ్యిలో కానీ నూనెలో కానీ తడిపించుకోవాలి. అప్పటికప్పుడు తడిపితే సరిగా తడవు, సరిగా ఎలగవు. ఇక కొద్దిగా నూనె వేసుకోవాలి. ఈ ఒత్తుల్లోంచి చాలా నూనె వస్తుందండి, ఎక్కువ ఫుల్ వేసేస్తే కారిపోతుంది. ఇక దీన్ని ఇలా కర్పూరం పెట్టి పైన వెలిగించాలి, అంతేకాని దీన్ని డైరెక్ట్గా అగ్గిపుల్లలతో వెలిగించకూడదు. ఇక దీపానికి పుష్పాలు సమర్పించాలి. ఏ ఫ్లవర్స్ అయినా పెట్టచ్చండి. నేను ఈరోజు మందారం పూలు పెడుతున్నాను, చామంతులు కూడా తెచ్చాను, అవి కూడా పక్కన పెడుతున్నాను. ఇక నందివర్ధనం పూలు అయితే శివుడికి చాలా ఇష్టకరమైనటివి, అవి ఉంటే ఇంకా మంచిది. నైవేద్యం సమర్పించాలి. ఏదైనా పండ్లు, పసుపు గణపతికి కూడా పూలతో అలంకరించాలి. ఇవన్నీ అయిన తర్వాత ఒకసారి మనం ఏమన్నా మిస్ చేసామేమో చూసుకుంటే ఒకసారి ఐడియా వస్తుంది. తర్వాత ఏకహారతితో కానీ ఊదిబత్తీలతో కానీ ఈ ఒత్తులు వెలిగించాలండి. నేను ఇలా ధూప్ స్టిక్ వాడుతున్నాను. అన్ని దీపాలు కూడా మనము అగ్గిపుల్లతో ఎప్పుడు కూడా వెలిగించకూడదండి. డైరెక్ట్గా ఏకహారతి కానీ ఊది కడ్డీలు కానీ వాడచ్చు. అంతే అండి. దీపానికి ధూపం ఇచ్చి అక్షింతలు వేసి నమస్కరించాలి. 3 ప్రదక్షిణలు ఆత్మ ప్రదక్షిణలు చేయాలి.
ఇక ఎక్కడైనా దీపం పెట్టాలంటే ఇదే పద్ధతి మీరు ఫాలో అయిపోవచ్చు. ఇలా దీపాలు వెలుగుతున్నప్పుడు హారతి కూడా ఇచ్చేయాలండి. హారతి కర్పూరం పక్కన పెట్టాను చూడండి. ఇక ఇప్పటికీ ఆల్మోస్ట్ క్లియర్ అయిపోతుందండి. 8:30 అయిపోయింది టైము. ఇంకా నా పూజ కంప్లీట్ అయిపోయిందండి. Okay friends, thank you for watching. Take care. Bye.